నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి. జనం మెచ్చే నేత వరుపుల రాజా. అందరూ ఊహించినట్టే తెలుగుదేశం పార్టీ వరుపుల రాజాకు పత్తిపాడు అసెంబ్లీ సెగ్మెంట్ టికెట్ ఇచ్చింది. తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ చైర్మన్గా వ్యవహరించిన రాజాకు సీటు ఇవ్వటంపై నియోజకవర్గంలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కేడర్ అంతా ఒకే మాటగా నిలిచిన రాజాను గెలుపు బండెక్కించేందుకు ఎన్నిక ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. చంద్రన్న రాజన్నకు సీటిచ్చాడు. రండి రారండి, మన రైతు బాంధవుడు వరుపుల రాజాను అసెంబ్లీకి పంపుదాం. ఇదే నినాదం పత్తిపాడు నియోజకవర్గంలో మార్మోగుతోంది. కేడరంతా ఒకే మాట, ఒకే బాట, అదే రాజా గెలుపు మాట. వరుపుల రాజకీయ కుటుంబం వారసుడిగా క్రియాశీలక రాజకీయాల్లో వెలుగొందుతున్న వరుపుల రాజా తొలిసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో తలబడుతున్నారు. వరుపుల రాజాకు రౌతులపూడి జయహో అంటే పత్తిపాడు మండలం విజయీభవ అంటూ ఆశీర్వదించింది. నియోజకవర్గంలో వరుపుల తమ్మారావు ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్యం వంటి సేవా కార్యక్రమాలతో పాటు యువతకు స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహించిన వరుపుల రాజా జననేతగా పేరొందారు. జోగిరాజు కుటుంబానికి నియోజకవర్గం మారుమూల గ్రామాలతో ఉన్న అనుబంధమే విజయ సోపానమవుతుందని ఆయన అభిమానులు అంటున్నారు. టికెట్ ఖరారు కావటంతో వరుపుల రాజా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు.
మరి మొట్టమొదటిగా మరి మొన్న 2 రోజుల క్రితం కూడా మీ గ్రామం రావడం జరిగింది పెళ్లి నిమిత్తం. మళ్ళీ మీ అందరికి మధ్య నాకు టికెట్ వచ్చిందని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి చెప్పడానికి వచ్చిన సందర్భంగా మీరందరూ కూడా ఎంతో మరి గ్రాండ్గా స్వాగతం పలికినందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సోదరులారా, సోదరిమణులారా. మరి ముఖ్యంగా మరి నేను రావడానికి కారణం ఏంటంటే చంపి ఆయన ఆలోచన చేసి మరి చాలామంది పోటీ పడినప్పుడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు నన్ను ఖరారు చేసి మీ ముందుకు పంపించారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా మరి ముఖ్యంగా మీరందరూ కూడా గతంలో నాకు చాలా సహకరించినటువంటి వ్యక్తులు. మండల అధ్యక్షుడిగా మరి నేను పోటీ చేసినప్పుడు ఆ రోజు ఇక్కడ ఎంపీటీసీగా అభ్యర్థిని పెడితే ఆ ఎంపీటీసీ అభ్యర్థిని మీరు గెలిపించి నేను మండల అధ్యక్షుడు అవడానికి ఈ గోకవరం మరి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలందరూ ప్రజలందరూ చాలా సహకరించారని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా తర్వాత నేను సొసైటీ అధ్యక్షుడిగా పోటీ చేసినప్పుడు ఇక్కడ మీరు డైరెక్టర్ నెగ్గించి మరి నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అవ్వడానికి కూడా మీరు చాలా సహకరించారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను సోదరి సోదరుమణులారా. మరి ముఖ్యంగా మీరంటే చాలా అభిమానం నాకు. ఎందుకంటే ఈ ఎస్టీ గ్రామాలు మనకి ఏదైతే ఉన్నాయో దాదాపుగా 15-16 గ్రామాలు సోదరిమణులు సోదరులన్నా కూడా ఈ ఎస్టీ గ్రామంలో ఉన్నటువంటి ఎస్టీ సోదరులందరూ అంటే చాలా అభిమానం.
ఏ ఊరెళ్లినా పుష్పాభిషేకంగా స్వాగత సుమాంజలితో ప్రజాబాంధవుడికి నీరాజనాలు పలుకుతున్నారు. తనకు వెన్నుదన్నుగా నిలిచిన ప్రజలందరికీ సేవ చేయాలన్న ఉద్దేశంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని చెబుతున్న రాజా చంద్రన్న సంక్షేమ పథకాలతో ప్రజల ముందుకెళ్తున్నారు. యువనేతకు మహిళలు మంగళహారతులు పడుతూ నీ వెంటే ఉంటామంటూ మేము సైతమంటూ స్వచ్ఛందంగా ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. My media news, Prathipadu.